Hello YT family, welcome to my channel Kousalya Tammisetty. Wednesday మార్కెట్కి అయితే వెళ్ళి ఫిష్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా తీసుకొచ్చి ఇవైతే 2 kgs అంట. వీటినైతే నేను సాల్ట్ వేసేసి నీటు కడిగేసాను. ఒక 3 to 4 times కడిగిన తర్వాత అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ అంటే మనం కుకింగ్ చేస్తాం కదా, వంట చేసే ఆయిల్ ఏదైనా కానీ ఒక 1 or 2 table spoon వేసుకొని నీట్గా అట్లా తిప్పుకోవాలి కిందకి పైకి. అట్లా చేస్తే స్మెల్ రాదంట. ఈ టిప్ వచ్చేసి మా కింద ఒక ఆంటీ ఉండేవాళ్ళు, మా ఇంటి కింద ఆంటీ అయితే చెప్పారు మాకు, ఇట్లా చెయ్యి ఫిష్ అయితే స్మెల్ రాకుండా ఉంటుందని. సో మసాలా కోసం అయితే నేను ధనియాలు, జీలకర్ర, ఒక కొంచెం మెంతులు తక్కువ వేసుకోవాలండి, లేకపోతే చేదైపోద్ది. అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం కచ్చపచ్చగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను యాడ్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో దీనికోసం నేనైతే ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత బాండి పెట్టేసి అందులో అయితే నేను ఆయిల్ పోసుకున్న. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కాస్త జీలకర్ర యాడ్ చేసుకుంటున్నా. ఈ జీలకర్ర యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ ఒక మీడియం సైజు 2. మీరు చూడండి, పొయ్యి దగ్గరే కాలు పెట్టి వంట చేసే దగ్గర అయితే పడుకున్నాడు. ఇంకా వాడిని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి నేను దూరంగా ఉండే కుక్ చేస్తున్నా. ఫుల్ నిద్రపోతున్నాడు వాడు. మిర్చి ఆనియన్స్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోరంట, నేనైతే యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఏం బాగుంటుంది. టమాటా కూడా కాస్త మగ్గిన తర్వాత సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా తిప్పుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చింతపండు ఉంది కదా, ఇందులో నేను గోరువెచ్చని నీళ్ళు అయితే వేసి పక్కన పెట్టుకున్న, త్వరగా కలుపుకోవటానికి బాగుంటుంది. మా మంచిగా రెండు ఎలా పడుకున్నాడు. ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కారం యాడ్ చేసుకుంటున్నా. నాన్ వెజ్ కాబట్టి ఒక 3 to 4 tables వేసుకోవాలి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, చేపల కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా మటన్ అయినా. ఇవి కారం యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా పట్టించుకున్నాం కదా ఈ పొడి, ఇవి ధనియాలు, జీలకర్ర, మెంతులు అండ్ వెల్లుల్లి, ఈ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకోవాలి. చేప ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. మసాలాలంతా వాటికి పట్టాలి. చేప ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఇంకా గెంట అయితే మనం తిప్పుతూ ఉంటే ముక్కలు విరిగిపోయిద్ది. సో అందుకని అట్లకాడ ఉంటుంది కదా, అది పెట్టుకోవటం బెటరు, ముక్కలు చెదరకుండా ఉంటవి.
ఇవి చేప ముక్కలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. యూట్యూబ్ అంటే చాలా కష్టం అండి, చాలా కష్టం కాదు, కష్టపడాలి. కష్టానికి ప్రతిఫలం ఎప్పుడైనా దేవుడిస్తాడు. డైలీ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ అప్లోడ్ చేస్తూ ఉండాలి. బట్ నాకేమో కుదరటం లేదు. ఇప్పుడు ముందర మనం చింతపండు రసం ఉంది కదా, అది పోసేసి వాటర్ యాడ్ చేయకూడదు. పోసిన తర్వాత ఇట్లాగా గెంటి పెట్టకుండా ఇంకా మసిగుడ్డు ఉంటుంది కదా, ఆ నాప్కిన్తోనే అట్లా తిప్పుకోవాలి. ఒక 5 to 10 minutes ఆ చింతపండు గుజ్జంతా వాటికి పట్టేలాగా మూతేసి మగ్గించుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు, అప్పుడే నేను యాడ్ చేయలేదు. చిక్కగా ఉంది చూడండి గ్రేవీ అనేది, చింతపండు పులుసు పోయగానే ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకున్న తర్వాత నేను ఈ గ్లాస్తో అయితే 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఎప్పుడన్నా చేపల కర్రీ చేసేటప్పుడు పైన మూత అనేది పెట్టకూడదంట. అసలే చేపలు మెత్తగా ఉంటాయి కదా, ఆ మూత వేసేసరికి ఇంకా మెత్తగా అయిపోయి అవి విరిగిపోతూ ఉంటాయి. ఇది కూడా మాకు తెలిసిన ఆంటీ చెప్పారు, చేపల కర్రీ వండేటప్పుడు ఎప్పుడు నువ్వు ప్లేట్ అనేది వేయి మాకు అనేసి చెప్పారు. ఇంకా మీడియం ఫ్లేమ్లోనే నేనైతే కుక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, ఇంకా బాగా ఇంకిపోవాలి. మనం వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ కన్నా కొంచెం ఇంకిపోవాలి. మా మంజు గారు చూడండి, నాలుక అలా బయట పెట్టేసి ఎంత క్యూట్గా బజ్జున్నాడు వీడు. వాడు ఎప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతే ఈ పొజిషన్ బజ్జుంటాడు వాడు. నా క్యూట్ బాయ్లే. నోట్లో చేయబెట్టి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకున్నాను నేను. ఇదే పని అండి, వాడిని ముట్టుకోవటం, హ్యాండ్ వాష్ చేయటం, ముట్టుకోవటం, హ్యాండ్ వాష్ చేయటం. కూర చూడండి చిక్కబడుతుంది ఇప్పుడే చిన్న చిన్నగా. ఇంకా కొంచెం చిక్కబడేదాకా అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు లేచాడు మా మంజు. దగ్గర పడుతుంది కూర అయితే. కర్రీ అనేది ఆల్మోస్ట్ చిక్కబడిపోయింది. ఎంతసేపటికి మనం గెంటె అనేది పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి. సో అట్లా మసిగుడ్డతోనే కిందకి పైకి అట్లా బాండీని తిప్పుతూ ఉండి కలుపుకుంటుండాలి ఇట్లాగా. ఇంకా కొత్తిమీర అయితే నేను యాడ్ చేసేసి ఒక 1 మినిట్ అట్లా క్లోజ్ చేయాలన్నమాట. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా చేపల కర్రీకి పట్టిద్ది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను. బట్ నాకైతే చేపల కూర ఇష్టం ఉండదండి, నేను అసలు తినను కూడా తినను. చిన్నప్పటి నుంచి నాకు అలవాటు లేదు. అన్నయ్యలు ఇద్దరు తింటారు కానీ నాకైతే అలవాటు లేదు. బట్ మా అమ్మ నాకు సపరేట్ కర్రీ చేసేవాళ్ళు. ఏంటో ఆ స్మెల్ అయితే పడదు, కానీ తప్పదుగా పెళ్ళయ్యాక హస్బెండ్కి ఏమేమి నచ్చుతాయో అవైతే <laughs> చేసి పెట్టాలి మనం, తప్పదు. మా ఆయనకి చేపలు అంటే ఇష్టం, సో అందుకని మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఇట్లా తీసుకొచ్చుకుంటూ ఉంటాం. పిల్లలు అప్పటికప్పుడు చేపలు ఫ్రై చేయమంటే మా పెద్ద పాప ఇంకా ఇట్లాగా కార్న్ఫ్లోర్ అయ్యేం లేదు. సో అందుకని ఉప్పు, కారం, పసుపు ఇవి యాడ్ చేసేసి ఆనియన్ పేస్ట్ వేసి 1 ఎగ్ అలా కొట్టి పగలగొట్టి అందులో ఆయిల్ అయితే ఇట్లా డీప్ ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రై కాదు, ఒక 3 to 4 to 5 tablespoon oil add చేసి ఇందులో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. పిల్లలకైతే తినిపించేసా. ఇది ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye bye, take care.